కొంతమంది అనవసరపు విషయాలకి ఊహించుకొని గందరగోళం అయిపోయి, ఇప్పుడు ఊహను బట్టే వాళ్ళు పరిగెత్తింది. వాస్తవం అదేనా? శవం అయితే లేచిద్దే, మరి లేచాడంటే మనిషిగా. కొన్నిసార్లు అనవసరపు విషయాలను ఊహించుకొని, రేపటిని భవిష్యత్తుని వికృతంగా ఊహించుకొని, అయ్యో ఇప్పటికే నా పరిస్థితి ఇలా అయిపోయింది, ఇంకా భవిష్యత్తు ఇంకా దారుణంగా ఉంటుందని ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు ఉన్నారండి. రేపటి రూపం నీకు తెలుసా? ఇప్పటిదాకా విషాదంతో నడిచిన నీ చరిత్ర రేపు ఒక మలుపు తిరగబోతుందేమో దేవుని కృపతో. రాబోతున్న దినములు నీకు ఆశీర్వాదకరమైన మలుపులు కలిగిన దినములు కాబోతున్నాయేమో. దేవుడు ఏ కార్యాలు చేయబోతున్నాడో నీకోసం. ఆత్మీయ జీవితంలో ఓడిపోతాను, ఇన్నాళ్ళు ఓడిపోతా ఓడిపోతున్నాడు, రాబోతున్న రేపు నీవు విజయ పథంలో నడిపించబడబోతున్నావేమో. కాదని ఎవడు చెప్పగలడు? రేపటి రూపాన్ని వికృతంగా ఊహించుకొని వాళ్ళు కానీ పెట్టెలో శవం ఉందని ఎగిరి దూకి సావుపోయినట్టు చేసుకుంటే ఎట్లండి? ఊహలు ఏదో పిచ్చి పిచ్చి ఊహలన్నీ ఊహించుకొని, సరే ఊహలు ఊహించుకో, కానీ దరిద్రం ఊహలు కాదు. ఈ రోజు వరకు కష్టాలే, రేపటి నుంచి బాగుంటుందని ఊహించుకో. దేవుణ్ణి బట్టి రేపు దేవుడు కార్యం చేస్తాడని ఊహించుకో. రేపటికి నిరీక్షణ ఉందని ఊహించుకో. శుభకరమైన ఊహలు రాని ఏసైను బట్టి, ఆశీర్వాదకరమైన ఆలోచన రాని ఏసైను బట్టి ఆశీర్వాదకరమైన జీవితాన్ని భవిష్యత్తును ఊహించు. ఆత్మీయ జీవితంలో కూడా నేను జయిస్తాననేదే విశ్వసించు. అది కదా రావాల్సిందే. సైతాను గాడు వికృతమైన ఆలోచనలు చేస్తే అవి నిజమని, ఆ ఊహలు నిజమని భ్రమించి రేపటి రూపాన్ని వికృతంగా ఊహించుకొని ఈరోజే ప్రాణాలు తీసుకుంటున్న అమాయకులు ఎంతమంది? ఎంతమందికి అర్థమైంది నేను చెప్పింది? అట్లా చేయొద్దని చెప్తున్నాను నేను. మనం దేవుని యందు విశ్వాసం ఉంచాం, ఆయన రక్తంలో కడగబడ్డాం, జన్మ కర్మ పాపాల నుంచి విడుదల పొందాం. మనకు ఒక్కడే దేవుడు ఉన్నాడు. ఎవ్వరూ ఇంకా మనల్ని నమ్మిన మొక్కిన వాళ్ళు ఎవరు మన కోసం ప్రాణం పెట్టాలా. యేసయ్య మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచి, నా ప్రాణం కంటే ఎక్కువగా నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నిన్ను మరచిపోనని మనకి ఘంటాపదంగా వాగ్దానం ఇస్తున్నప్పుడు డౌట్ ఏందండి ఇంకా? అరే ప్రాణం పెట్టినా నమ్మకపోతే ఎట్టను అంటాడు ఆయన. ప్రాణం పెట్టినా నమ్మకపోతే ఎట్టను అంటాడు.